దొడిసామున్నాడు ముంగట చెప్పిన నేను ఆల్రెడీ.
నరసింహస్వామి గోవింద. ధనం ధాన్యం పశుం బహుపుత్ర. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. భూషణ వికాస శ్రీ నవనాథ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నమో నారాయణాయ నమః. లక్ష్మీ నరసింహస్వామినే నమో నమః. అటువంటి శ్రీ నరసింహ రూపము వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున ఆ యొక్క స్వామివారు స్వాతి నక్షత్రంలో స్తంభం నుంచి సంధ్యావేళలో ఆ యొక్క హిరణ్యకశిపుణ్ణి సంహరించడం కొరకు స్వామివారు ఉద్భవించడం జరిగింది. మరి ఆ వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున నరసింహస్వామి యొక్క జయంతిని మనము చక్కగా నిర్వహించుకుంటున్నాము. మరి ఈరోజు వైశాఖ శుద్ధ చతుర్దశి సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క జయంతి ఉత్సవాలు గోల్బంగ్లా లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానంలో సర్వసమాజ్ వారి యొక్క ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నాము. ఉదయమే స్వామివారికి సుప్రభాత సేవ, ఫల పంచామృత అభిషేకం నిర్వహించాము. తర్వాత సర్వసమాజ్ యొక్క అధ్యక్షులు, సెక్రటరీ మరియు కార్యవర్గ సభ్యులు మరియు ఇతర భక్తులు అందరూ కూడా వచ్చి ఆ స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పణ చేయడం జరిగింది. తర్వాత నూతన చక్కగా స్వామివారికి వెండి ఆభరణాలు అలంకరింపజేసి విశేష హారతి, మంత్రపుష్పము ఇత్యాది పూజా కార్యక్రమం ఉదయం నిర్వహించాము. తర్వాత సాయంకాలము 4 గంటల నుండి హోమ కార్యక్రమము, తర్వాత తొట్లే, తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. మరి నవనాథపుర గ్రామ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అన్ని విధాలా చక్కగా ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షల చేత ఆయు ఆరోగ్యాలు అన్ని అనుకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క లోకాన్ని కూడా సంరక్షణ చేయాలని, మరి ఇటీవల మనకు జరుగుతున్నటువంటి ఆ పాకిస్తాన్ భారతదేశం యుద్ధం కూడా జరుగుతుంది. మరి దాంట్లో కూడా మన యొక్క భారతదేశము విజయం చేకూరాలని చెప్పేసి ఆ యొక్క భగవంతుని ప్రార్థిస్తూ నవనాథపుర గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి ఆ భగవంతుని ఆశీస్సులు పొందాలని కోరుచున్నాము.
జై. ఈరోజు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి జయంతి రోజు కావున ఈరోజు పొద్దున్న నుంచి ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. ఈరోజు పొద్దున అభిషేకం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి అన్నదానం భారీ ఎత్తున కలుగుతుంది. కాబట్టి 4 గంటల నుంచి యజ్ఞం చాలవుతుంది. కాబట్టి భక్తులందరూ విచ్చేయాలని కోరుతూ, మరి అన్నదాన కార్యక్రమం కూడా 6 నుంచి చాలవుతుంది. కాబట్టి భక్తులందరూ అధిక పెద్ద సంఖ్యలో రాగలరని కోరుతూ ఈ కార్యక్రమం ముగిస్తుంది.